హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శనగపప్పు సొరకాయ మసాలా కర్రీ చేస్తామన్నమాట. చూడండి, ఇప్పుడు మనం ఈ శనగపప్పును ఒక విజిల్ బాయిల్ చేసుకుందాం. ఒక విజిల్ వచ్చేదాకా ఉడకపెట్టుకుందాం. ఇది సొరకాయని సన్న సన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా పప్పు వాష్ చేసి కొంచెం వాటర్ అందులోకి యాడ్ చేసి సాల్ట్ కొంచెం వేసి ఒక విజిల్కి బాయిల్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా సొరకాయ సన్న సన్న పీసెస్గా కట్ చేసుకున్నాక ఇప్పుడు మసాలాకు చూడండి, ఏం ఎక్కువ ఏం లేదు. టమోటా ఒకటి, తెల్లగడ్డ, కొత్తిమీర అంతే అండి. దీని జతకి కొంచెం శనగ్గింజల పొడి, చారు చిక్కగా వచ్చేదానికి శనగ్గింజల పొడి అన్నమాట. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా తెల్లగడ్డ, టమోటా, కొత్తిమీర అందులోకి వేద్దాం. కొత్తిమీర వేసాక ఇది కొంచెం వేసుకుందాము. గసగసాలు కొంచెం వేస్తున్నాను. చెక్క, లవంగం 2, గసగస, శనగ్గింజల పొడి. శనగ్గింజల పొడి యాక్చువల్గా నేను గింజలు వేయించి వేసుకునేదాన్ని. ఇప్పుడు ఈరోజు గింజల పొడి అయితే ఉంది. సో ఎందుకని మళ్ళీ ఎందుకు గింజలు వేయించడం అనేసి ఈ పొడిని వేస్తున్నాను అనమాట. చారు కొంచెం చిక్కగా వస్తుందన్నమాట, అందుకనేసి. ఈ విధంగా శనగ్గింజల పొడి వేసాక ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ధనియాల పొడి, అన్నీ మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. అదేవిధంగా కారం పొడి. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంది కదా. దీంట్లో మీకు ఏం డిఫికల్ట్ అనిపించట్లేదు కదా. సో సింపుల్గా మన ఇంట్లో ఉండే మసాలా అనమాట, అంతే. టమోటా, కొత్తిమీర, తెల్లగడ్డ, ఉప్పు, కారం, ధనియాల పొడి, అంతే. చెక్కలు వేయలేదు, లవంగము, గసగస వేసాను, అంతే ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు మనం బాగా గ్రైండ్ చేసుకుందాం. పప్పు ఉడికిపోయింది. అందులోకి కట్ చేసుకున్న సొరకాయ పీసెస్ వేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఎందుకు ఫస్ట్ ఒక విజిల్ పెట్టానంటే పప్పు లేట్గా ఉడుకుతుంది కదా, సొరకాయ అయితే భిన్న ఉడికిపోతుంది, అందుకు ఒక విజిల్ ముందుగా ఉడకపెట్టుకున్నాను పప్పుని. సో ఈ విధంగా పప్పులోకి సొరకాయ పీసెస్ వేసి ఈ మసాలా ఉంది కదండి, మసాలా కూడా అందులోకి వేద్దాం. సో చూడండి, ఈ విధంగా మసాలా వేసి నీళ్ళు పోసి కరెక్ట్ తగినంత వాటర్ పోసేసి ఇంకా పెట్టేద్దామండి. ఇప్పుడు ఒక 2 విజిల్కి పెడదాం. తాలింపుకి ఆల్రెడీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఇంకా బ్రౌన్ కలర్ రాగానే ఇప్పుడు కర్రీని ఇందులోకి వేసేద్దామండి.
చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, ముద్దకి బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే ఇలా చేస్తారు, మీ ఊర్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you friends, bye.